హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగో కార్తీక సోమవారం కదా, గుడికి వెళ్ళి వచ్చాను. నేనైతే వెళ్ళలేదు, వెళ్తాను బ్రేక్ఫాస్ట్ చేశాక. మీ ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్? మా ఇంట్లో అయితే ఆలు సబ్జీ విత్ రొట్టి అండి. సరేనా, వాళ్ళ టైం చూడండి. ఆలు సబ్జీలు నేను కాస్త బేసన్ వేస్తాను, అంటే బేసన్ వేస్తే బాగుంటుంది, కొద్దిగా థిక్నెస్గా ఉంటుందండి. జస్ట్ వన్ స్పూన్ అండి, హాఫ్ స్పూన్ వేయచ్చు జస్ట్, చాలా బాగుంటుంది, థిక్నెస్గా వస్తుంది. పిల్లలు యమ్మీగా తింటారు. ఆలు సబ్జీలో మీరు బేసన్ వేస్తే కాస్త అంటే థిక్నెస్గా ఉంటే టేస్ట్ కూడా వే వేరే లెవెల్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇదండి సింపుల్గా రొట్టి చేద్దాం, సరేనా? సబ్జీ ఉంది, సబ్జీలో కాస్త ధనియా పత్తి వేద్దాం, అంటే కొత్తిమీర వేద్దామా. జస్ట్ చూడండి, కాస్త వేస్తే కొద్దిగా అంటే స్మెల్ బాగుంటుంది అవుతుంది. ఇక రొట్టి పట్టి చేసుకుందామా. మీ ఇష్టం, గీ అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. గీ కొద్దిగా ఆయిల్ కొద్దిగా వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఇదండి ఎమ్మి ఎమ్మిగా, సరేనా? అయిపోయిందండి ఇది కూడాను. రొట్టి తీద్దామా, సరేనా? ఇదిగండి, ఇక మనము సబ్ చేసుకుందామా. చూడండి కనిపిస్తుందో చూడండి. బేసిన్ వేస్తాను, ఎందుకంటే బేసిన్ వేస్తే బాగుంటుంది, కాస్త టేస్ట్ వేరేలాగా ఉంటుంది. దోశలతో కూడా చేస్తారు మన హోటల్ టైప్లో, నేను ఆ విధంగా చేస్తాను చూడండి. రొట్టి అండ్ అంటే గీ రాసుకొచ్చి నేను కాస్త ghee and oil just sprinkle చేశాను. ఇక విత్ ఆలు కర్రీ అండి బేసన్తో, సరేనా? చూడండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. మా పాప పిలుస్తుంది, మమ్మీ రామ్మా ఏమాదా, సరే దానికి బ్రేక్ఫాస్ట్ ఇస్తాను, సరేనా? తను వస్తున్న టైం అవుతుంది స్కూల్, గుడికి ఇంక వెళ్ళాలి. సరే మళ్ళీ కలుద్దాం, బాయ్.